మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి భారత రత్న అవార్డుకు అర్హత కలిగి ఉండి నోచుకోక ఉన్నటువంటి ఈ సందర్భంలో కార్యకర్తలు ఈరోజు వర్ధంతి దినమున అందరూ మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలనేటువంటి నిదానంతో ఈరోజు మేము మీడియా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా మన టౌన్ అధ్యక్షులు ఖలీల్ గారు, ఇన్ఛార్జీలు గోవిందనాయుడు గారు మరియు మారుతి కుమార్ గారు, కార్యకర్తలందరూ ఈరోజు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ సారు మరియు ఎన్ఎండి ఫిరోజ్ సార్ గారి నాయకత్వంలో ఈ యొక్క 30వ వర్ధంతి కార్యక్రమంలో భారీ ఎత్తున బ్లడ్ డొనేషన్లు కూడా యువత ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక పండుగగా, ఒక వేడుకగా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ
శ్రీ ఎన్ఎండి ఫరూక్ సార్ మంత్రివర్యుల వారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా 30వ ఎన్టీఆర్ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్టీఆర్ గారు ఎన్నో సేవలు చేశారు. పేదలకు, బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు ఆయన చేసిన సేవలు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఎంతోమంది లబ్ధి పొందారు. అదేవిధంగా ఆయన సేవలను గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు డిమాండ్ చేసేది ఒకటే, స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి ఖచ్చితంగా భారతరత్న అవార్డు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ముక్తఖండంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా వచ్చే వర్ధంతి కల్లా, జయంతి కల్లా ఖచ్చితంగా భారతరత్న ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ నాయకులము కోరుతున్నాం.
ఎన్ఎండి ఫారూక్ గారి ఆధ్వర్యంలో, అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీఆర్ గారి వర్ధంతి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ ర్యాలీగా వెళ్ళి ఎన్టీఆర్ విగ్రహాన్ని పూలమాల వేసి ఎన్టీఆర్ని ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మా కార్యకర్తలు, మన నాయకుల ముఖ్య ఉద్దేశం ఏమంటే, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో తెలియజేస్తున్నారు. కాబట్టి రాష్ట్రపతి, ప్రధానమంత్రి ఈ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. Thank you.